ప్రజా సమస్యల పరిష్కారం ఒక్కరోజుకే పరిమితం కాదు, ఇది నిరంతర ప్రక్రియ. ఎరిక్షన్ బాబు. ప్రజల సమస్య పరిష్కారానికి కూటమి ప్రభుత్వ కృషి, సత్వర పరిష్కారమే కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం పట్టణంలోని బాబు జగ్జీవన్ అంబేద్కర్ ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో యర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి గూడూరి ఎరిక్షన్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ ప్రజల నుండి వచ్చిన వినతులను బాధ్యతగా ముప్పై రోజుల్లో సమస్యను పరిష్కరించే దిశగా అధికారులు చర్యలు తీసుకుంటారని తెలిపారు. ప్రతి అర్జీని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ప్రజా దర్బార్ నిరంతర ప్రక్రియ అని ఈ ఒక్కరోజే కాకుండా ప్రతిరోజు మండల స్థాయి అధికారులు ప్రజల సమస్యలు వినతుల రూపంలో తీసుకుని పరిష్కారం చూపుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయిలో అన్ని శాఖల అధికారులు, సచివాలయ సిబ్బంది, టీడీపీ కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు యర్రగొండపాలెం మండల పరిధిలో జరుగుతున్నటువంటి అధికారులు, రాజకీయ నాయకులు, ప్రజలు మన్ననలను పొందుతున్నటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. అధికారం ఏర్పడ్డాక నేను చాలా పరిస్థితులు చూశాను. ఐదు నెలలు ఏ రోజు చూసినా మా ఇంటి దగ్గర అర్ధరాత్రి ఒంటి గంట వరకు జనాలు ఉంటా ఉన్నారు. ఎక్కడికొచ్చినా వందలాది మంది సమస్యల కోసం పైన పడుతున్నటువంటి పరిస్థితి. ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు సున్నా, ప్రజల్ని గౌరవించడం సున్నా, ప్రజలకు బాధ్యతగా పనిచేయాల్సిన అవసరాలు సున్నా. అమాయకమైనటువంటి ప్రజలు మన నియోజకవర్గంలో ఉన్నారు. ఎన్నో సమస్యలు ఉన్నాయి. మన పిల్లలందరూ కూడా చదువుకున్నారు, వారికి ఉద్యోగాలు లేవు. ఎంతో మంది వలసలు పోతా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ప్రతి కుటుంబాన్ని మనం తలుపు తట్టాల్సిన అవసరం నియోజకవర్గంలో ఎంతైనా ఉంది. ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యని, ఆ సమస్యల గురించి ఆలోచించాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉందని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా. అధికారులందరూ కూడా వేదిక మీద ఉన్నారు. ఒక మంచి పేరు మీరు తీసుకోకండి. గతంలో లాగా ఏదో కంటి తుడుపు చర్యగా అర్జీ ఇచ్చి నేను మర్చిపోయేటటువంటి వ్యక్తిని కాదు. ప్రతి అర్జీదారుడికి మీరందరూ కూడా బాధ్యత వహించాల్సిన అవసరం కూడా అధికారులందరినీ నేను మరి వినయంగా నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే సిస్టమ్ మారింది. ఈరోజు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా ఈ రాష్ట్రంలో ప్రజల మీద ఉన్నటువంటి నమ్మకంతో ప్రతిపక్షంలో పోరాడారు. ప్రజలు ఆ నమ్మకాన్ని వారిపై నిలబెట్టుకున్నారు, వారు పొజిషన్లోకి వచ్చారు. బాధ్యతగా పనిచేయాలి, పారదర్శకంగా మనం ఉండాలి, నిజాయితీతోటి సమస్యలున్న వారందరినీ కూడా ఆదుకోవాలనే ఒక సదుద్దేశంతో ఈ రోజు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు శ్రమిస్తున్నటువంటి పరిస్థితిని మీరు అందరూ కూడా చూశారు. గత వైసీపీ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు అధికారుల పనితీరు కానీ, ఇప్పుడున్నటువంటి అది ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వాల అధికారుల పని పనితీరు మీరు ఒకసారి విశ్లేషించుకుంటే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మార్పులు వస్తున్నటువంటి పరిస్థితులు, ప్రజలకు బాధ్యతతో పనిచేయాల్సినటువంటి అవసరం మనకు ఎంతైనా ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఈ నియోజకవర్గం ఇప్పుడే మనం అధికారం ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చినాక దగ్గర దగ్గర పదిహేను కోట్ల రూపాయలతోటి గ్రామాల్లో మనం సిమెంట్ రోడ్లు, పైప్ లైన్స్ నిర్మించుకుంటా ఉన్నాం. రైతులకి మనం ఎన్నో పశువులకు సంబంధించిన షెడ్స్ కూడా నిర్మాణం చేసుకోవడం జరిగింది. దగ్గర దగ్గర నూట ముప్పై మందికి మనం లబ్ధిదారులు లబ్ధి చేకూర్చిన పరిస్థితి. పెన్షన్లన్నీ కూడా మూడు వేల నుంచి వెయ్యి రూపాయలు పెంచి ప్రతి ఒకటో తారీఖునే ఒక రోజులోనే ప్రభుత్వ ఉద్యోగస్తుల ద్వారా ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేసేటటువంటి కార్యక్రమాన్ని మనం దిగ్విజయంగా మనం గ్రామాల్లో చేసుకుంటా ఉన్నాం. షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి సబ్సిడీ ద్వారా కొన్ని రుణాలు వస్తూ ఉన్నాయి, వాటన్నిటి కూడా మనం ఇచ్చేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. నరేగా ద్వారా వందల కోట్ల రూపాయల త్వరలో రోడ్ల నిర్మాణాల కోసం కానీ, సంక్షేమ కోసం కోసం కానీ మనకు నిధులు రాబోతా ఉన్నాయి. వెలుగొండ ప్రాజెక్టుని ఈ మధ్య కాలంలోనే మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారు, మన గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, గౌరవ మంత్రివర్యులు శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు, మన జిల్లాలో ఉన్నటువంటి నాతో సహా పన్నెండు మంది ఇన్ఛార్జీలు ఇద్దరం, ఎమ్మెల్యేలు పది అందరం కూడా అక్కడికి మేము వెళ్ళటం జరిగింది. వెలుగొండ పరిస్థితిని ముఖ్యమంత్రి గారి దృష్టికి పూర్తిగా సమగ్రమైనటువంటి నివేదికని మన ముఖ్యమంత్రి గారికి ఇవ్వటం జరిగింది. ఈ ప్రాంతంలో వెలుగొండ ప్రాజెక్టు పూర్తయితే తప్ప భవిష్యత్తులో శాశ్వత శాశ్వత కరువు ప్రాంతంగా మిగిలేటటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఈ బడ్జెట్ లోనే అతి త్వరలో వెలుగొండ ప్రాజెక్టుకి నిధులు కూడా కేటాయించబోతున్నారని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతాల్లో వెలుగొండ ప్రాజెక్టు పూర్తయితే తప్ప ఈ ప్రాంత రైతాంగానికి సాగునీరు, ప్రజలకు త్రాగునీరు ఇవ్వలేమని చెప్పేసి ప్రభుత్వం మరి అన్ని నివేదికలు తెప్పించుకున్న తర్వాత ప్రభుత్వం తీవ్రమైనటువంటి ఆలోచన చేస్తా ఉంది. దాని త్వరలో కూడా మనం పనులు కూడా ఆల్రెడీ మొదలు కాబోతున్నాయి, పూర్తి చేయబోతా ఉన్నాం. బాధ్యతగా ఏదైతే ప్రతిపక్షంలో మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఇచ్చినటువంటి ప్రజలకు కానీ రైతాంగానికి ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకునే దిశగా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పేసి మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ, మీరిచ్చిన ప్రతి అర్జీకి బాధ్యత వహిస్తూ నెలలోపు మీరిచ్చిన అర్జీకి పరిష్కారం కూడా మీ ఇంటికే. ఇప్పుడు ఆ అర్జీలన్నీ కూడా మనం కంప్యూటర్లన్నీ కూడా నోట్ చేసుకుంటా ఉన్నాం, మీ అడ్రస్లు కూడా తీసుకుంటా ఉన్నాం. మీరు ఫలాని సమస్య ద్వారా ఫలానా రోజున యర్రగొండపాలెం అంబేద్కర్ ఆడిటోరియంకి వచ్చారు, మీరు ఈ సమస్య గురించి అడిగారు, ఈ సమస్యను ఇదిగో మేము పరిష్కారం చేశామని రాతపూర్వకంగా మీకు నివేదిక, మీకు జవాబుదారితనం అందించేటటువంటి పరిస్థితులు ఈ యొక్క సమావేశం ద్వారా ఉంటుందని చెప్పి నేను అందరూ కూడా నేను తెలియజేసుకుంటూ, సమస్యల మీద వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి క్రమశిక్షణతో వచ్చి మనందరూ కూడా అర్జీలు ఇచ్చి మీకు ఆ ఏర్పాటు చేయబడినటువంటి భోజనాన్ని కూడా మీరు ఆ భోజనం చేసుకొని క్షేమంగా ఇళ్ళకి వెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటూ, ఇది యొక్క మార్పు కోసమే ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టాం. ప్రభుత్వ అధికారులు, మరి పార్టీ పెద్దలు, ప్రజలు, పత్రికా విలేకరుల యొక్క సహకారంతో మనం ఈ నియోజకవర్గంలో ఇది ఓన్లీ యర్రగొండపాలెం మండలానికి సంబంధించినటువంటి ఒక ఆ కలయిక. ఇదే రకంగా ఐదు మండలాల్లో కూడా చేపట్టబోతా ఉన్నాం. ఎందుకంటే తీసుకోపోయినటువంటి నాయకత్వం వేదిక మీదనే ఉంది. ప్రభుత్వ అధికారులందరూ కూడా, ప్రజలు కూడా, మీరందరూ ఈ నాయకత్వాల దగ్గరికి వచ్చి మీ మీ సమస్యలు కూడా ఈ రోజనే కాదు నిరంతరం ఇక్కడే ఉంటారు. వాళ్ళకు మీరు విన్నవించుకొని అధికారుల దృష్టి తీసుకువెళ్ళి మీ కార్యక్రమాలని, మీ పనులు చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ, మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక మంచి ప్రభుత్వాన్ని మనం ఇక్కడ పరిపాలన ఇవ్వాలని చెప్పి అధికారులందరూ కూడా ఈ వేదిక ద్వారా నేను అప్పీల్ చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రభుత్వ అధికారులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.